బల్లి మీద పడితే అరిష్టమా అని చెప్పేసి అడుగుతున్నారు కదా. బల్లి అనేటువంటిది ఇంట్లో లక్ష్మి అని చెప్పేసి చెప్తారు కొంతమంది. ఎందుకంటే లైట్ పురుగులు కానీ, ట్యూబ్ లైట్ దగ్గర కానీ, వర్షాకాలంలో కానీ చిన్న కీటకాలు ఉంటే ఆ బల్లి వచ్చేసి వాటిని ఆ పురుగులను తింటూ ఉంటుంది. తిన్న తర్వాత మధ్యాహ్నం సమయంలో మనం చూస్తుంటాం, దర్వాజల్లో తలుపుల్లో ఎక్కడ ఉంటుంది. మనం సడన్గా ఎటో బయట పోకుండా తలుపు తీస్తాం, తీసేవరకు అది వచ్చి బల్లి పడుతుంది. తల మీద పడితే మరణం అని చెప్పేసి చెప్పేవాళ్ళు ఇంతకుముందు. తర్వాత ఆడవాళ్లకు ఎడమ వైపున పడితే అది లక్ష్మి మంచిది అని చెప్పేసి, కుడివైపున పడితే మగవాళ్ళకు మంచిది అని చెప్పేసి చెప్పేవాళ్ళు. ఒకవేళ అది కాకుండా వ్యతిరేక స్థితిలో ఆడవాళ్లకు కుడివైపున మగవాళ్ళకు ఎడమ వైపున పడితే అది అరిష్టం అని చెప్పేసి కూడా చిన్నతనంలో చెప్పేవాళ్ళు. తెలియదు మనకు ఆ కీటకాలు పురుగులను తినడానికి అది వస్తువు బల్లి ఎక్కడి నుండి ఎక్కడ వస్తుందో మనకు తెలియదు. కానీ అది కాళ్ళల్లో వచ్చి పడింది అనుకోండి, చాలా వరకు నేను చూశాను ప్రయాణం అవుతుంది. బల్లి టపక్కున వచ్చి కింద పడుతుంది. ఒక్కొక్కసారి ఏదో పురుగును అందుకొని పోతుంది, కింద వచ్చి పడుతుంది. మన కాళ్ళల్లో పడ్డదనుకోండి, అప్పుడు తప్పకుండా మనకు అనుకోని ప్రయాణాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా తల మీద మాడు మీద పడకూడదు అని చెప్పేసి అంటారు. పడితే ఏమవుతుంది అంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉంటే చెప్తారు వెంటనే, బల్లి తగిలినా బల్లి తాకినా కూడా అది విష జంతువు, అంటే దాని నోట్లోంచి ఒక రకమైనటువంటి రసిక కారుతూ ఉంటుంది, అది విష పదార్థం అని చెప్పేసి అంటారు. అందుకే రాత్రిపూట అన్నిటి మీద మూతలు పెట్టి పెడతారు, రాత్రిపూట అది తిరుగుతుంది కనుక. అలాంటి బల్లి పడితే ప్రమాదం అని చెప్పేసి తలస్నానం చేయమంటారు. ఒకవేళ రామేశ్వరము తర్వాత కంచి అటు వెళ్ళినటువంటి వాళ్ళు కంచిలో మనకు వెండి బల్లి బంగారు బల్లి ఉంటుంది, వాటిని ముట్టుకొని రమ్మని చెప్పేసి అంటారు. దాన్ని ఎప్పుడైతే తగిలి మనం వస్తామో, ఎవరికైనా అనుకోకు సమయంలో బయటకు వెళుతున్న సమయంలో వాళ్ళకి బల్లి పడింది అనుకోండి, వీళ్ళు అక్కడ బల్లిని ముట్టుకొని వచ్చారు, వీళ్ళని తాకండి అని చెప్పేసి చెప్తారు, దాని దోషం పోతుందని చెప్పేసి. అందుకని బల్లి అరిష్టం అని నమ్మేవాళ్ళు కొంతమంది ఉన్నారు. లక్ష్మీ రూపం మనకి ఇంట్లో చెత్త లేకుండా పురుగులు లేకుండా చేస్తుంది అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అది చూడడానికి అసహ్యంగా ఉంటుంది కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ దాన్ని చూడగానే భయపడుతూ ఉంటారు ముఖ్యంగా. అందుకని బల్లి పడితే స్నానం చేయడం అనేటువంటిది మంచి లక్షణం అని చెప్పేసి చెప్తుంటారు.